కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇక ఫైవ్ ఎయిట్ ఫైవ్ లో థర్డ్ టాపిక్ చూద్దాం. పర్యాటకులతో కళకళలాడాల్సిన కశ్మీర్ ఉగ్ర దాడి తర్వాత వెలవెలబోతోంది. అటాక్ జరిగిన గంటల వ్యవధిలోనే వేల మంది టూరిస్టులు ప్రయాణ టికెట్లు, హోటల్ బుకింగ్స్ క్యాన్సిల్ చేసుకున్నారు. వేరువేరు ప్రాంతాల్ని సందర్శించేందుకు వచ్చిన వాళ్లంతా వెనుతిరుగుతున్నారు. కశ్మీర్ నుంచి తిరుగు ప్రయాణానికి పర్యాటకులు క్యూ కట్టడంతో శ్రీనగర్ ఎయిర్పోర్టు రద్దీగా మారింది. పహల్గాంలో పర్యాటకులపై జరిగిన టెర్రర్ అటాక్ ప్రభావం కశ్మీర్పై స్పష్టంగా కనిపిస్తోంది. ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు తర్వాత ఇప్పుడిప్పుడే పర్యాటక రంగం పుంజుకుంటుంది. అంతలోనే ఉగ్రదాడి దేశవ్యాప్తంగా ప్రతికూల సంకేతాలు పంపింది. దాడి జరిగిన వెంటనే పర్యాటకులు తమ ప్రయాణాల్ని రద్దు చేసుకోవడం ప్రారంభించారు. నిజానికి జూన్ వరకు తొంభై శాతం బుకింగ్స్ అయ్యాయి. వాటిలో ఎనభై శాతం రద్దయ్యాయంటే పర్యాటకుల్లో భయం ఏ స్థాయిలో ఉందో అర్థమవుతోంది. గుల్మార్గ్, హజన్ వ్యాలీ, తులిప్ గార్డెన్స్ కి ఎక్కువగా బుక్ అయ్యాయి. ఇప్పుడు అవన్నీ రద్దయ్యాయి. అక్కడికి వెళ్లి ప్రాణాల్ని పణంగా పెట్టుకోబోమని, రిఫండ్ చేయాలని టూరిస్టులు కోరుతున్నారని ఏజెన్సీల నిర్వాహకులు చెబుతున్నారు. ఉగ్ర దాడిని నిరసిస్తూ జమ్మూ కాశ్మీర్లోని చాలా ప్రాంతాల్లో బంద్ పాటించారు. ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు తర్వాత బంద్ జరగడం తొలిసారి. జమ్మూ, ఉదంపూర్, కత్రా, కతువా, సాంబా ప్రాంతాల్లో పూర్తిగా బంద్ ప్రకటించారు. దుకాణాలు, వాణిజ్య సంస్థలు, స్కూళ్లు మూసివేశారు. రహదారులు నిర్మానుష్యంగా మారాయి. మొత్తంగా అందాల కాశ్మీరం చిన్నబోయి కనిపిస్తోంది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి ప్రణీత సిద్ధంగా ఉన్నారు. Pranitha,
టూరిస్టులు అందరూ ఒక్కొక్కరుగా తిరుగు ప్రయాణం అవుతూనే ఉన్నారు. దాదాపు నిన్న జరిగినటువంటి క్యాన్సిలేషన్స్లోనే సుమారు ఎనభై శాతానికి పైగా క్యాన్సిలేషన్స్ నిన్న ఒక్కరోజే జరిగాయి. అంటే ఏ స్థాయిలో అక్కడ భయం గుప్పిట్లో టూరిస్టులు బతుకుతున్నారో అర్థం చేసుకోవచ్చు. సో ప్రజెంట్ కాశ్మీర్ అంటేనే మెయిన్ టూరిజం పైన ఎక్కువగా కూడా వాళ్ళ ఇన్కమ్ అంతా డిపెండ్ అయి ఉంటుంది. So article T three seventy తర్వాత ఎక్కువ మంది అక్కడ టూరిజం లోకి వెళ్ళిపోయి చాలామంది గైడ్స్గా మారిపోయినటువంటి వాళ్ళు చాలామంది, అట్లాగే హోటల్స్ బిజినెస్ చేసుకుంటున్నటువంటి వాళ్ళు చాలామంది, ఈ విధంగా రకరకాల వ్యాపారాలను ఆర్టికల్ త్రీ సెవెంటీ తర్వాత అక్కడ స్టార్ట్ చేశారు. మెయిన్ టూరిజం డిపార్ట్మెంట్కి సంబంధించే ఎక్కువగా కూడా అక్కడ బిజినెస్ జరుగుతూ ఉంది. సో ఎప్పుడైతే ఈ పహల్గామ్ ఇన్సిడెంట్ జరిగిందో దాని తర్వాత టూరిస్టులు అందరూ కూడా తమ స్థానాలకు తిరిగి వెళ్ళిపోతుండడంతో మొత్తం అక్కడ ఉన్నటువంటి టూరిజంలో పనిచేసేటువంటి చాలామంది హోటల్ సిబ్బంది కావచ్చు, అక్కడ గైడ్లుగా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, అనేక మంది కాస్త ఆందోళన అయితే చెందుతున్నారు. ఎందుకంటే బుకింగ్స్ దాదాపు ఆల్రెడీ స్కూల్స్కి సమ్మర్ సీజన్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి చాలామంది వెకేషన్ కోసం సమ్మర్కి కాశ్మీర్కి వెళ్ళేందుకు చాలామంది కూడా ప్లాన్ చేసుకున్నారు. దాదాపు తొంభై నుండి ఎనభై శాతానికి పైగా క్యాన్సిలేషన్స్ వచ్చాయంటే ఏ స్థాయిలో పహల్గామ్ ఎఫెక్ట్ టూరిజం డిపార్ట్మెంట్ పైన పడిందో చాలా స్పష్టంగా ఇక్కడ అర్థమవుతుంది. దీంతో పాటు రీసెంట్ డేస్లో అమర్నాథ్ యాత్ర కూడా రాబోతుంది కాబట్టి ఆ బుకింగ్స్ కూడా చాలా వరకు క్యాన్సిల్ అయ్యాయి అనేటువంటి వర్షన్ కూడా వినిపిస్తుంది. అయితే ఈ క్యాన్సిలేషన్స్కి సంబంధించి టూరిజం డిపార్ట్మెంట్ నుండి ఒక అఫీషియల్గా ఒక స్టేట్మెంట్ కూడా వచ్చింది. క్యాన్సిలేషన్ ఫీజుని వసూలు చేయవద్దంటూ ఇప్పటికే చాలా టూరిజం టూరిజంకి సంబంధించినటువంటి ఏజెన్సీస్కి ఒక మెసేజ్ని కూడా జారీ చేశారు. ఇప్పటికే మేక్ my trip కావచ్చు, మిగిలినటువంటి చాలా ఏజెన్సీస్ కూడా మొత్తం ఈ క్యాన్సిలేషన్స్ ఫీజుని వసూలు చేయకుండానే ఫ్రీగానే ఈ క్యాన్సిలేషన్ చేసుకునేటువంటి వెసులుబాటును కూడా కల్పిస్తున్నాయి.
right, thank you.